ఈయన కువైట్ కంట్రీకి వెళ్ళినట్టున్నాడు బతుకు తెరువు కోసం. అయితే ఈయన్ను అధ్వానంగా అడవిలో ఇసుక ఉన్న ప్రాంతంలోకి తీసుకువెళ్లి పెట్టారు కువైట్ వాళ్ళు. అయితే అక్కడ నీళ్లు, చెట్లు, చేమలు ఏమీ లేవు అని చెప్తున్నాడు. ఈ మెసేజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ దయచేసి వేరే గ్రూప్లో కూడా ఫార్వర్డ్ చేయండి. తెలంగాణ స్టేట్ అంతా పాకిపోవాలి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చూసి తెలంగాణకు రప్పించాలని కోరుతున్నారు.
వినిపించుకోవట్లేదు. ఎవరు చెప్పినా కూడా నా మాట నమ్మడం లేదు. ఆ పావురాలకి, ఈ కుక్కలకి అన్నిటికీ మేత మంచి చెడ్డ అన్నీ చూడాలి. ఒక్కొక్క రోజు వాళ్ళు వచ్చినారంటే నైట్ 3 అయినా నిద్ర ఉండదు, 4 అయినా నిద్ర ఉండదు సార్. కోళ్ళకి, ఇక్కడ బాతులకి, ఇట్లా కోళ్ళకి అన్నిటికీ మేత చూసుకోవాలి. చెట్లు వచ్చేసి 2 కిలోమీటర్లు ఉన్నాయి సార్. ఆవిడికి నీళ్ళు ఎత్తుకుపోయి పోయాలా, క్యాన్లతో నీళ్లు మోసుకొని పోవాలా. ఈ జనరేటర్లు ఒకటంటే ఒకటి పని చేయడం లేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు. మొన్న మోటార్ చెడిపోతే మోటార్ కూడా కనీసము రిపేర్ చేయించుకొస్తానని ఎత్తుకుపోయినాడు, ఇంతవరకు తేలేదు సార్. నీళ్ళు క్యాన్లు మోస్తానన్న రోజు ఒక మోటార్ పని చేస్తుంది, చెప్పినా కూడా వాళ్ళు చెవుల్లోకి వేసుకోవడం లేదు. చూడండి ఈ పావురాలు, ఈ బాతులు, వీటికన్నిటికీ నీళ్లు పొద్దున్న నుంచి మోయాలా, అన్నీ చేయాలి సార్. నేను ఒకటే, నా వల్ల కావడం లేదు. ఎండకి సుస్థి అయిపోతుంది, ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆయన వచ్చి 3 రోజులు అవుతుంది సార్. కనీసం నువ్వు తిన్నావా సచ్చినావా అని ఫోన్ కూడా చేయడం లేదు. ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్. నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్. ఈడ నా పరిస్థితి ఇట్లుండదు. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను. ఈడున్నానంటే చచ్చిపోతాను సార్, ఇంక 2 రోజులు ఉంటే చచ్చిపోతాను. నా వల్ల కావడం లేదు సార్. చూడండి చుట్టుకారము, ఒక చెట్టు లేదు, చామ లేదు, ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ. నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు. తిన్నావా సచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఈడ. నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి. ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు. నా కాడ అంత డబ్బులు లేదు. ఏం చేసేది సార్ నేను? కూలి చేసుకుంటేనే పని జరుగుతుంది. ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగినా నాకే పట్టించుకోవడం లేదు సార్, నా వల్ల కావడం లేదు. ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు 2 రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్. నా వల్ల కావడం లేదు. మీకు ఎవరికన్నా కానీ దయ ఉంటే నా పైన కొద్దిగా దయ చూపించండి. ఎందుకంటే ఇంటికి వచ్చి కూలో నాలో చేసుకుని అయినా బతుకుతా కానీ ఇక్కడికైతే బతకలేను, నా వల్ల కావడం లేదు సార్. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే పని ఉంటుంది.
నా వల్ల కావడం లేదు. కనీసం ఇక్కడ మాట్లాడించేవాడు కూడా లేడు సార్. నా కర్మ వద్దు, ఇక్కడ నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడతాను. మా భార్యకి ఫోన్ చేసి చెప్తే నాకు ఆ డబ్బు లేదబ్బా, నేనేం చేసేది, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అందంటుంది. ఇంకా నేను ఇక్కడ బతకలేను సార్, నా వల్ల కావడం లేదు, దయచేసి నాకు మీద ఎవరైనా దయ చూపించండి సార్. చూడండి, ఇక్కడ ఇసుక తుఫాన్ వస్తుంది సార్. ఆ రోజు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు రారు, ఇసుక తుఫాను ఉంటే రారు వాళ్ళు. ఈడ ఆ మేత వేయాలా, నీళ్లు పెట్టాలా, మనిషి చచ్చిపోయినా వాళ్ళకి బాధ లేదు. వీటన్నిటికీ మేత పెట్టాలా, నీళ్లు పెట్టాలి, అన్నీ చూసుకోవాలి సార్. కాబట్టి ఎవరైనా దయచేసి నా బాధ అర్థం చేసుకోండి.
ತರ ಆಟೋದಲ್ಲಿ ತುಂಬಿಕೊಂಡು ಹೋಗಿ ನಮ್ಮನ್ನ ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡ್ ಬಿಡ್ತಾರೆ. ಇಲ್ಲಿ ಯಾವುದೇ ತರಹದ ಒಂದು ವ್ಯವಸ್ಥೆ ಇಲ್ಲ. ಕುರಿಗಳ ತರಕ್ಕೆ ಹೋಗ್ಬೇಕಿಲ್ಲಿ. ಆದ್ರೆ ಯಾಕೆ ಕುರಿಗಳ ತರಕ್ಕೆ ಜನರು ಹೋಗಕ್ ಇಟ್ಟಿದ್ದಾರೆ ವ್ಯವಸ್ಥೆ ಅಂತಂದ್ರೆ, ರಾಜಕಾರಣಿಗಳು, ಅಧಿಕಾರಿಗಳು ಈ ತರಕ್ಕೆ ಅವರು ರಾಜಕೀಯ ವ್ಯವಸ್ಥೆಯನ್ನ ಬಳಸ್ಕೊಂಡು, ಅಧಿಕಾರದ ವ್ಯವಸ್ಥೆಯನ್ನ ಬಳಸ್ಕೊಂಡು, ಸರ್ಕಾರದ ಆಡಳಿತ ವ್ಯವಸ್ಥೆಯನ್ನು ದುರುಪಯೋಗ ಪಡಿಸ್ಕೊಂಡು ಈ ತರಕ್ಕೆ ಸರ್ಕಾರಿ ವಾಹನಗಳನ್ನ ಅವರ ಮಕ್ಕಳನ್ನ, ಹೆಂಡತಿಯರನ್ನ, ಪ್ರೇಯಸಿಯರನ್ನ ಕರ್ಕೊಂಡು ಹೋಗೋದಕ್ಕೆ ಸರ್ಕಾರಿ ವಾಹನಗಳು ಇಲ್ಲಿ ಬರ್ತಾವೆ. ಹಾಗಾಗಿ ಅವ್ರಿಗೆ ಜನ ತೋರ್ಸಪ್ಪ, ಜನ ಹೆಂಗ್ ಹೋದ್ರೆ ಏನು, ಜನ ಕುರಿಗಳ ತರ ಹೋದ್ರೆ ಏನು, ಜನ ಹೇಗ್ ಹೋದ್ರೆ ಏನು. ಮಾಡಿದ್ರ ನೀವು ಫೋನು DYSPಗೆ? ನೋಡಿ, ಇದು ಶಿಗ್ಗಾವಿ DYSP ಅಂತ ಇವರು. ಶಿಗ್ಗಾವಿ DYSP ಹಾವೇರಿನಲ್ಲಿ ಅವರ ಫ್ಯಾಮಿಲಿ ಕರ್ಕೊಂಡೋಗಿ ಬಂದಿದ್ದೆ. ಅದಕ್ಕೆ ನಾನೇ ಹೇಳ್ದೆ, ನೀನ್ ಶಿಗ್ಗಾವಿ ಅವರ DYSP ಹೆಂಡತಿ ಮಕ್ಕಳನ್ನ ಕರ್ಕೊಂಡು ಹೋಗೋದ್ರೆ ನನ್ನ ಕರ್ಕೊಂಡು ಹೋಗು, ನಾನು ಹಾವೇರಿಗೆ ಶಿಗ್ಗಾವಿಗೆ ಹೋಗ್ಬೇಕು, ನಾನು ಕರ್ಕೊಂಡು ಹೋಗು ಅಂತ ಹೇಳಿ ಈಗ ಡ್ರೈವರ್ನ ಕೇಳ್ತಾ ಇದೀನಿ. ಇಲ್ಲ, ಅವ್ರನ್ನ ಇಳಿಸ್ಬಿಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿ ಅವ್ರನ್ನ ಇಳಿಸಿದ್ದಾರೆ. ಈಗ ಅವ್ರ DYSP ಹತ್ರ ಮಾತಾಡೋಣ, ಯಾವ ಲೆಕ್ಕಾಚಾರದಲ್ಲಿ ಅಥವಾ ಯಾವ ಬಾಬತ್ತಲ್ಲಿ ಅವರು ಈ ತರಕ್ಕೆ ಅವರ ಸ್ವಂತಕ್ಕೆ ಅವರ ಗಾಡಿನ ಬಳಸ್ಕೋತಾ ಇದ್ರು ಅಂತ ಹೇಳಿ ಕೇಳೋಣ. ಅವ್ರ ಕರೀರಿ DYSPಗೆ ಮಾಡ್ಬೇಕು. ಕೊಡ್ರಿ ಕೊಡ್ರಿ.